వెల్కమ్ టీవీ ముందుగా చూద్దాం గల్ఫ్ దేశంలో మోసపోయి ఇబ్బందులకు గురవుతున్న వ్యక్తి ప్రపంచంలోనే అతి చిన్న పెన్సిల్ గ్రాఫైట్ పై భారత జాతీయ జెండా తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జిల్లా ఓదెల మండలం మడక గ్రామానికి చెందిన సూక్ష్మ కళాకారుడు ప్రభుత్వ చిత్రకళ ఉపాధ్యాయుడు ఆడపు రజనీకాంత్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం పురస్కరించుకొని పెన్సిల్ గ్రాఫైట్ పై నాలుగు మిల్లీమీటర్ల ఎత్తు రెండు మిల్లీమీటర్ల వెడల్పు ఉన్న భారత జాతీయ జెండాను సుమారు గంటపాటు శ్రమించి తయారు చేశారు అదేవిధంగా చాక్పీస్ పై కూడా ఏడు మిల్లీమీటర్ల ఎత్తు ఐదు మీటర్ల వెడల్పు ఉన్నటువంటి భారతీయ జాతీయ జెండాను సుమారు గంట పది నిమిషాల పాటు చెక్కి త్రివర్ణ రంగులద్దారు చాక్పీస్ లపై హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని ఆంగ్ల అక్షరాలను ఆరు మిల్లీమీటర్ల ఎత్తు ఐదు మిల్లీమీటర్ల వెడల్పుతో నిమిషాల పాటు స్తంభించి గుండు పిన్ను సహాయంతో చెక్కి భారత ప్రజలకు తన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు రజనీకాంత్ ఇంతకు ముందు చాక్పీస్ పై భారత జాతీయ గీతం జనగణమన రెండు వందల డెబ్బై ఎనిమిది అక్షరాలను జాతీయ గేయం వందే మాత్రాన్ని రెండు వందల ఎనభై నాలుగు ఆంగ్ల అక్షరాలను చాక్పీస్ బియ్యం గింజలపై రాశారు ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్ల ఎత్తున చాక్ పీస్ లపై డెబ్బై ఎనిమిది భారత జాతీయ జెండాను తయారు చేశాడు అదేవిధంగా ఒకే చాక్పీస్ పై రెండు మిల్లీమీటర్ల ఎత్తులో డెబ్బై ఎనిమిది త్రివర్ణ పతాకాలను చెక్కారు ఇతని ప్రతిభ చూసి ఈ పెన్సిల్ గ్రాఫైట్ జాతీయ జెండాను ప్రపంచంలోని వివిధ బుక్ ఆఫ్ రికార్డులను ప్రతిపాదనలు పంపినట్టు రజనీకాంత్ తెలిపారు ప్రపంచంలో అతి చిన్నట్టు గ్రాఫైట్ గ్రాఫైడ్పై భారత జాతీయ పతాకాన్ని జీరో పాయింట్ నాలుగు ఎంఎం ఎత్తు మరియు రెండు మిల్లీమీటర్ల వెడల్పుతో చెక్కి ఉన్నాను అదేవిధంగా ఎవరు తయారు చేయని విధంగా చాక్పీస్పై కూడా ఏడు మిల్లీమీటర్ల ఎత్తు ఐదు మిల్లీమీటర్ల వెడల్పుతో ఉన్నటువంటి జాతీయ పతాకాన్ని కూడా సుమారు గంట పాటు శ్రమించి నేను తయారు చేశాను అదేవిధంగా చాక్పీస్లపై హ్యాపీ ఇండిపెండెన్స్ డే అనే అక్షరాలను సుమారు ఆరు మిల్లీమీటర్ల ఎత్తు ఐదు మిల్లీమీటర్ల వెడల్పుతో కూడా తయారు చేశాను ఇంతకు ముందు కూడా నేను డెబ్బై ఎనిమిది జాతీయ జెండాలను ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్ల ఎత్తుతో చాక్పీస్లోపై గీశాను అదేవిధంగా ఒకే చాక్పీస్పై డెబ్బై ఎనిమిది జాతీయ పతాకాలను కూడా గీశాను బియ్య గింజలపై భారత జాతీయ గీతము జనగలమున మరియు అందే మాత్రము రెండు వందల ఎనభై నాలుగు అక్షరాలను కూడా రాసి ఉన్నాను అదేవిధంగా చాక్పీస్పై కూడా భారత జాతీయ పతాకం జాతీయ గేయము జాతీయ గీతము వీటిని కూడా చెక్కి ఉన్నాను మరొకసారి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వారంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవుచ్చు కార్మికులకు ప్రభుత్వాలు ఎంత అవగాహన కల్పించినా అమాయకత్వం లేదా అత్యాశ వల్ల మోసపోయే ఘటనలు జరుగుతూనే ఉన్నాయి తాజాగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఆరుగురు ఏపీకి చెందిన ముగ్గురు మొత్తం తొమ్మిది మంది దుబాయ్లో ఒక మూఠా చేతిలో మోసానికి గురై పోలీస్ కేసులో ఇరుక్కున్న సంఘటన ఇది ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రానికి చెందిన మంతెన కిరణ్ అనే యువకుడు తాను ఇబ్బందులు పడుతున్నామని నేను గల్ఫ్లో మోసపోయానని నన్ను కొన్ని రోజులుగా పని చేయించుకొని నా దగ్గర అన్ని గుంజుకొని నన్ను బయటకు గెంటి వేశారని తనను ఇండియాకు రప్పించాలని సహాయం కోసం దుబాయ్ నుండి ఒక సెల్ఫీ వీడియోను తీసి తన స్నేహితులకు తన కుటుంబకులకు పంపగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది కిరణ్ ప్రస్తుతం దుబాయ్లోని జేబలాళి ప్రాంతంలో సిమెంట్ పైపుల్లో తలదాచుకుంటున్నట్టుగా వీడియో ద్వారా తెలిపాడు మా నాన్నను ఇండియాకు రప్పించాలని కిరణ్ కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు కిరణ్ సార్ పోయే సార్ ఐదు నెలలు అవుతుంది ఐదు నెలలు అవుతుంది సార్ ఇక్కడ ఏజెంట్ మోసం చేసినారు ఇక్కడ కంపెనీలు మోస మోసం జీతం అని సార్ మోసం చేసినారు మమ్మల్ని సార్ జీతం అని సార్ బయటకు వస్తుంది సార్ ఇట్లా ఛాయ తాగడానికి బయటకు వస్తుంది సార్ ఇట్లా మీకు జీతము ఎక్కువ ఇస్తాం ఇట్లా సంగతి తీసుకెళ్ళిండ్రు సార్ తీసుకెళ్ళి సార్ పాస్పోర్ట్ల మీద ఐడి కార్డుల మీద పైసలు తీసుకున్నారు సార్ తీసుకో లోన్ తీసుకున్నారు సార్ తీసుకొని పదమూడు మందినేమో జైల్లో జైలు ఉంచండు సార్ వీళ్ళు బయటకు వదిలేస్తే సార్ వీళ్ళకు నెల రోజులు నెల రోజుల నుండి సార్ తిండి లేదు ఏం ఏం లేదు సార్ ఎడార్ల పొంటి పైపుల పొంటి పడుకుంటా తిండి లేదు ఏం లేదు సార్ ఇప్పటికీ నెల రోజులు అవుతుంది సార్ నా భర్త క్షేమంగా ఇంటికి వచ్చేటట్టు సార్ మీరే చెయ్యాలి సార్ దాని దేశం వెళ్ళిండు ఐదు నెలలే అప్పు చేసుకొని పోయండి సార్ పోతే కంపెనీలో జీతం లేదని పడుకుని ఆడ ఏజెంట్ మోసం చేసేడు ముఖ్యమంత్రి గారు మీరందరు కలిసి నా కొడుకు ఇంటికి సేవంగా వచ్చేటట్టు చేయండి అప్పుల పాలయండి ఏమి లేదు ఇద్దరు పిల్లలు పిల్లలు పట్టుకొని వాళ్ళు ఉపాసం ఉప్పిడు ఉంటారు సారు అందరం ఉపాసం ఉప్పిడు చచ్చిపోతున్నాం సారు నా కొడుకు కిట్టాయి సారు చంపైతుకుండా పోయి ఏం చంపతారు పెట్టి పెట్టిప్పుడు అప్పు ఏదన్నా నమ్మికడదామన్నా ఏం లేదు సారు ఒకటే రూమ్ సరే ఒక్క రూమ్ సారు ఆ రూములు ఇద్దరం ఇద్దరు ఉంటారు కొడుకులు ఏం లేదు సారు దయచేసి నేను కిరణ్ వాళ్ళ అమ్మను సారు అక్కడనే ఉన్నాడు నా కొడుకు అడవిలో తిరుగుతాడు తిరుగుతాను ఎవరు దగ్గర తీస్తలేరు వాళ్ళ దగ్గర ఆధార్ కారెక్ అయ్యి ఏం లేవు సారు లేక తిండి తిప్పలేక ఏడుతాను సారు ఇంటికి సేరదీయను సారు మీరు అందరు దయచేసి కొడుకు గిత్తాం ఐదు నెలలు అయిపోయి కాడికి మొన్న పదిహేను ఇరవై రోజుల ఎక్కడు నువ్వు ఉన్నారు ఏడుతాడు జల్ ఉన్నావు ఉన్నామని ఏడుతాడు అచ్చేటట్టు చూడండి సార్ అని బతి ఐదు నెలలు అయిపోయి పోయి కళ్ళు వెళ్ళి పది ఇరవై ఇరవై రోజులే సార్ ఇరవై రోజులు అయిపోయి ఆ కలివెళ్ళి అయినాట పోలీసు వాళ్ళు ఎవరు పట్టుకొని ఇడిచిపెట్టినట సార్ ఇడిచిపెడితే జంగ నుండి ఎడతారు కొద్దిగా దయ దయదలిసి ఆ అచ్చేట మమ్మల్ని చూడు పాకిస్తాన్ వాళ్ళకి కప్ప చెప్పింది సార్ పాకిస్తాన్ వాళ్ళ కప్ప చెప్పి రూమ్ రూమ్లు వేసి తాళం వేసింది సార్ పన్నెండు పన్నెండు మంది పదిహేను మంది దాకా రూమ్లు వేసింది సార్ రూమ్ రూమ్లేసి మా ఐడీల మీద సినిమా తీసుకొని సార్ వింటే తెలియదు సార్ వీళ్ళు ముగ్గురు సార్ పాకిస్తాన్ వాళ్ళు ఇద్దరు మన ఈ నిజామాబాద్ ఈ నిజామాబాద్ డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇండియా తోలిస్తా లేదంటారు కదా ఇండియా తోలిస్తా ఎందుకు బాధపడతాను అన్న వాళ్ళు మేము అందరం సార్ మొగల తర్వాత మన నిజామాబాద్ జీతాలలో ఈ ఆంధ్ర వాళ్ళు ఇద్దరు ఇక మేము ఇంతమంది నండి పోతే సార్ మమ్మల్ని ఘోరంగా ఇబ్బంది అంటే ఘోరంగా చేసి చెప్తున్నారు

పదమూడు వందలు పదిహేను వందలు దాకా ఓల్ టైం తోటి అక్క అన్నారు సార్ ఇక్కడి ఇక్కడికి వచ్చినాక ముంబైకి వచ్చిన సార్ ముంబైకి వచ్చినాక వెయ్యి యాభై అన్నాడు ఆటో ఆఫీస్ వెయ్యి యాభై అన్నారు సార్ మళ్ళీ ఇక్కడికి వచ్చినాక తొమ్మిది వందలే సార్ ఆ తొమ్మిది వందల ఏమిడ స్ వంద దీనికి వంద దానికి వంద అని సార్ జీతం రేపటి ఎనిమిది వందలు ఏడు వందలు వస్తాడు సార్ సార్ గారు మీ దండం పెడతా మీ కాళ్ళు సార్ మేము అక్కడికి ఇండియాకి వచ్చేటట్టు మమ్మీ సెలవు తీసుకొని సార్ మీ దండం పెడతా మాకు ఇక్కడ ప్రాణ భయం ఉన్నది మా ఐడి కార్డు పుంజుకున్నారు మాకు పాస్పోర్ట్ లేదు సార్ మేము ఇక్కడ ఉండాలి అంటే మాకు ఎంత తిండి లేదు సార్ ఎవరు ఆదరించడం లేదు సార్ ఎవరు సార్ మీ దండం పెడతా మీరే ఆదరించాలా మీరే కనకరించాలా సార్ నేను తెలుజేత నవగజార్మాలి తెలుజేత నవగజార్మాలి మొక్జేనజార్లీ మిదలం మీ గాం తెలంగాణ బిటర సది తానాల దదా కాపరణం సార్ రాజు లక్కా సార్ తానావర్దా వేరుగా కాపాడాల సార్ మీ దారా సార్ మీ కోట మొక్ బలావుతారు మీరే అనుకుంటారే సార్ దన్నం కొడతాం సార్ బాది మాటడతాను కోస్తలే సార్ మందు దిమ కరవేన అంటా బాల్తూరవేన సార్ పొన్నే దూరా గిరుతాం మీ తానావర్దా కాపాడడం సార్ మమ్మల इंडिया इंडिया का उड़ा था धाना मेडदा सा డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో ప్రభుత్వ విప్ జాటోత్ రామచంద్ర నాయక్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనాన్ని స్వీకరించారు ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ రాష్ట్రంలో పది సంవత్సరాలుగా ఎదురు చూసిన ప్రజలకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేసి సన్నభ్యం అందిస్తున్నామని దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణ రాష్ట్రంలో రైతు సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలు జమ చేశామని సన్నధాన్యం పండించిన రైతులకు క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చామన్నారు అనంతరం స్వాతంత్ర సమర యోధులకు కప్పి సన్మానించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి ఈ కార్యక్రమంలో ఎంపీ బలరాం నాయక్ ఎమ్మెల్యే డాక్టర్ మురళి నాయక్ ఎమ్మెల్సీ తెకిల్లపల్లి రవీందర్ రావు ఇన్ఛార్జి కలెక్టర్ లెనిన్ వాత్సన్ టోపో ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ అధికారులు విద్యార్థులు పుర ప్రముఖులు పాల్గొన్నారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం మొదటి నుంచి కూడా స్పష్టంగా మా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మా ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు సహదరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ స్పష్టంగా ఈ రాష్ట్ర రైతాంగ సూతరు ప్రయోజనాలకు సంబంధించి మన నీటి వాట ఎంతుందో ఒకటి కృష్ణ ఇంకోటి గోదావరి గోదావరి నీటి వాటా అదేవిధంగా నది నీటి వాటా ఎంతుందో పూర్తి స్థాయిలో వినియోగించుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం కూడా మనం కడతా ఉన్న ప్రాజెక్టులకు సంబంధించి ప్రతి నీటి బొట్టుపై అనుమతులు ఇచ్చి ఇచ్చే వరకు ఆ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది అటువైపు ఉన్న ఆ రాష్ట్రం వారు ఏ పేరు మీద ఏ నీటిని ఉపయోగించుకొని ఏం ప్రాజెక్ట్ కట్టుకున్నా ఆ పేరు ఏం పెట్టుకున్నప్పటికీ గోదావరి నది జలాలకు సంబంధించిన నది జలాలకు సంబంధించిన ఒక్క నీటి బొట్టును కూడా మా రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ఉంటే ఒక్కటి కూడా బొట్టు అక్కడ ఓదేవు ఇది స్పష్టం సరే వారు ప్రాజెక్ట్ పేరు పెట్టుకుంటారు అంటే ఆయన ఏం పేరు పెట్టుకుని నీళ్ళు ఎక్కడి నుంచి వారి ఆలోచన కానీ ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నాం ఒక ప్రక్కన గోదావరి వాటర్ లివర్ డిస్ప్యూట్కు సంబంధించిన ట్రిబ్యునల్ కానీ కృష్ణావాదకు సంబంధించిన ట్రిబ్యునల్ కానీ మనకు సంబంధించిన నికర జలాలు జలాలకు సంబంధించిన అంశం విషయంలో స్పష్టంగా మన నీటి వినియోగం గురించి మనకు వచ్చే వాటా గురించి స్పష్టంగా ఉంది ఇక్కడ ప్రాజెక్టులు కట్టితీరత మరొక మారు ఈరోజు ఈచంపల్లి ప్రాజెక్టు గురించి కూడా దానికి సంబంధించి ఆ నీటి వినియోగాన్ని ఉపయోగిస్తాం ఇంకా పై పైల ప్రాంతాల్లో కావాల్సిన నీటి ప్రాజెక్టులు అన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తున్న తర్వాత ఎవరికైనా ఇంకా అక్కడ లభ్యత ఉంటే వారు ఆలోచన చేస్తే అప్పుడు చేసుకొని కానీ ఫస్ట్ మాకు కేంద్ర ప్రభుత్వం ఈరోజు ముందుకొచ్చి మా నీటి వినియోగం ఉంది అన్ని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే తీసుకోవాల్సిందే అనుమతులు ఇవ్వాల్సిందే ఇక్కడి వరకు అనుమతులు లేకుండా పది సంవత్సరాల కాలం పాటు ఆనాడు ఉన్న టిఆర్ఎస్ కానీ అలా ఉన్న ఆ మా బీజేపీ కానీ కేంద్రంలో పొట్టిగా సమయం వృధా చేసింది అటు సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో అధికార పరంగా మరి నీటి వినియోగ విషయంలో పర్మిషన్లు ఇవ్వలేదు ఈరోజు మేము కోరుతా ఉన్నది అదే మేము మరొకసారి చెప్తా ఉన్నాము అటు పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం సంబంధించిన పెద్దలు ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉన్నారు పెద్దలందరికీ మనమే చేస్తూ ఉన్నాం ఇక్కడ ఒక్క నీటి బొట్టు కూడా కాంప్రమైజ్ అయ్యి మా రైతులకు సంబంధించిన ప్రయోజనాలను పక్కన పెట్టి మా నీటి సంబంధించిన లభ్యత మాకే ఉంటుంది ఎవరికి కూడా దాన్ని ఇచ్చే ప్రసక్తే ఉంటుంది వృధాగా పోయే నీటినే వాడదు వృధాగా పోతా ఉందావిడ్ వాటర్ ఉందా ఇవన్నీ కూడా స్పష్టంగా రేపు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయాలా నేను ఈరోజు ఇచ్చంపల్లి కట్టాలనుకుంటున్నాం పైన ధన్యదానాలకు సంబంధించి కట్టాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దాని ఫలితం ఫస్ట్ దాన్ని చెప్పమని చెప్తాను ఎండు రాష్ట్రాల డీటి వినియోగం విషయంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అవుతుందని టీఆర్ఎస్ అసలు ఈ బంతచెడ్ల అంశం ఎప్పుడొచ్చింది వరద నీరు మీరంతా కూడా ఉపయోగించుకోవచ్చు ఎవరు సలహా ఇచ్చు ఆ రోజున్న టీఆర్ఎస్ ఏం కాదు కదా మేము ఆ ఆ ఎప్పుడు పోరాడు మేము ప్రభుత్వం వచ్చే నుంచి మాకు వద్దు ఒక నీటి కొట్టు కూడా దాని మేము అస్సలు కూడా కాపాడుతున్నాం స్పష్టం మా వైఖరి ముఖ్యమంత్రి గారు మన కేంద్ర ప్రభుత్వం అందరూ పోయినప్పుడు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ స్పష్టంగా చెప్పడం మా స్టాండ్ వెరీ క్లియర్ ముంపు కూర అవుతున్నాయంటే ముంపు కూలి కాకుండా బ్లడ్ బ్యాంకులు కట్టుకుంటారు ముంపు వచ్చినప్పుడు ముంపు వచ్చినప్పుడు ఎంత ముంపు వస్తుంది ఎంత వరద వస్తుంది మాకు హ్యూడ్ వాటర్ ఎంత వరద నీరు ఎంత ఆల్రెడీ కేటగరైజేషన్ ఉంది క్యాటగరైజేషన్ కింద మేము ప్రాజెక్ట్ కట్టుకుంటాం కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఆ చేస్తాము ఏదైనా చేసిన దూర్చుకునేది లేదు ఆర్థిక సంక్షోభం నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు ఆర్థిక సంక్షేమం ఎప్పటి క్రియేట్ చేసింది ఆ పరిస్థితి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఉన్న ఆర్థిక పరిస్థితి ఏంటి ఎన్ని లక్షల కోట్ల అప్పు చేసి అప్పు పైన అప్పు అసలు అప్పు కడుతూ పోతూ ఉంటే దాదాపు ఆరు వేల పైకి ప్రతి నెల వడ్డీ రూపేనా అసలు రూపేనా కొద్ది మాట ఈరోజు ప్రభుత్వం మేము లెగసీగా తీసుకొని కడతా ఉన్నాం వారు చేసే అప్పు పైన ఈరోజు దాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం గాడిలో పెట్టేప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి సంక్షేమం ఎవరికో ఆలు వాళ్ళు వాళ్ళు మొదలుపెట్టిన సంక్షోభాలు దాన్ని వాళ్ళ దారిలో పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం మొదటి రోజు నుంచి కూడా అదే చెప్తా ఉన్నాం వైట్ పేపర్ కూడా మా బట్టి విక్రమార్క గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వైట్ పేపర్ని టేస్ట్ చేసి ఇది ఆర్థిక పరిస్థితి మా రాష్ట ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ విధంగా చేయబోతా ఏ విధంగా చేసే పరిస్థితి ఉంది మేము చేయబోయే కార్యచరణ ఏందో మేము చెప్తా ఉన్నాం స్పష్టం మొదటి ఫస్ట్ అసెంబ్లీ లోదే వైట్ పేపర్ను మేము రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక స్థితిగతుల గురించి వారు చేసిన అప్పుల గురించి వారు ఈ ఆర్థిక సంబంధించిన సంక్షోభాన్ని పూర్తి స్థాయిలో నెట్టేసి ఆ వైట్ పేపర్ మేము ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది ఈరోజు కొత్తగా చెప్పలేము కదా మేము ఈరోజు ఈ సమస్యను ఆశాం ఆనాడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు నాడు తర్వాత తొమ్మిదో తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతా ఉన్న సందర్భంలో వైట్ పేపర్ ను ప్రొడ్యూస్ చేయడం జరిగింది రాష్ట ప్రజలకు కూడా తెలియజేయాలి వారికి చేసిన అప్పులేంది అన్ప్రొడక్టివ్ పరంగా ఎన్ని ఖర్చు చేసిండ్రు ఏ విధంగా ఖర్చు చేసిండ్రు ఇప్పుడే చెప్పి మేము ఈ విధమైన అడుగులు వేస్తా ఉన్నాం దాన్ని దాఖలు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇబ్బందులను పరిష్కారం చేస్తాము ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని ఒక ధైర్యాన్ని ఇచ్చే కార్యక్రమం భాగంగా ముందుకు తెలంగాణ విశ్వవిద్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని విశ్వవిద్యాలయ ఆపరేటర్ టి యాదగిరిరావు రిజిస్టర్డ్ ఆచార్య ఎం యాదగిరి కలిసి పరిపాలనా భవనం ముందు జాతీయ నాయకులకు నివాళులర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించారు అనంతరం వైస్ ఛాన్సలర్ ప్రొఫెటర్ టి యాదగిరిరావు కార్యక్రమానికి హాజరై అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రపంచ దేశాల్లో భారత స్వాతంత్ర ఉద్యమానికి ప్రత్యేక స్థానం ఉందని అహింస మార్గంలో అనేక మంది ప్రాణ త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని పేర్కొన్నారు స్వాతంత్ర ఫలాలను విశాలమైన దేశంలో అందిస్తూ పేదరికం నిరుద్యోగం వంటి మౌలిక సమస్యను పరిష్కరించుకుంటూ నేడు దేశం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందని పేర్కొన్నారు ప్రస్తుతం స్వయం సమృద్ధి దేశంగా అవతరించే దిశలో భారత్ పయనిస్తుంది రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా నిలబడ్డానికి పాలకులు కృషి చేస్తున్నారన్నారు గత సంవత్సరం ఆరు పాయింట్ ఐదు శాతం ఆర్థిక అభివృద్ధి సాధించడమే మన పాలకుల ఘనతకు నిదర్శనమన్నారు ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణం అదుపులో ఉందని ఎగుమతులు ఊపందుకుంటున్నాయని పేర్కొన్నారు ఇక భారతదేశ అభివృద్ధి అనేది విద్యారంగ అభివృద్ధి మీదనే ఆధారపడుతుందని విద్యారంగం ద్వారా సత్ప్రవర్తన కారుణ్య భావన పౌరుల్లో స్థిరపడుతుందని విద్యారంగ అభివృద్ధికి నూతన విద్యా విధానం ద్వారా కృషి చేస్తుందని తెలిపారు కోసం అనేక మంది దేశ స్థాయిలో జాతీయ స్థాయిలో పోరాటం జరిగింది ఆ పోరాట ఫలితమే ఈ రోజులు మనం తీరుస్తున్నటువంటి స్వేచ్ఛ వాయుని మనకు అనుభవిస్తున్నటువంటి అద్భుతం దాదాపు రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలనలో మగ్గి పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో మనకు స్వాతంత్రం వచ్చింది ప్రపంచంలో ఏ దేశం కూడా స్వాతంత్రం కోసం ఇన్ని సంవత్సరాలు పోరాటం చేయలేదు స్వాతంత్రం వచ్చినటువంటి తొలి రోజుల్లో మన ఆర్థిక వ్యవస్థ కానీ ఇతరత్ర వ్యవస్థలు సూత్రాలైనటువంటి న్యాయం స్వేచ్ఛ సమానత్వము సౌక్రాతత్వం అనేటువంటి నాలుగు ప్రధాన అంశాలే ఈరోజు ఈ దేశ అభివృద్ధికి పునాదిగా మలుచుకొని పనిచేస్తూ వస్తున్నాయి స్వతంత్రం సాధించినప్పటి నుంచి నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఇందిరమ్మ పథకం కింద నిరుపేదలైన విలేకరులకు ఇంటి స్థల పట్ల సర్టిఫికెట్లు పంపిణీ చేశారు స్థానిక ఎమ్మెల్యే భద్ర లక్ష్మారెడ్డి ఎంపీ రఘువీరారెడ్డి ఎమ్మెల్సీ శంకర్ నాయక్ ఈ సందర్భంగా ఎమ్మెల్యే భద్ర లక్ష్మారెడ్డి మాట్లాడుతూ అర్హులైన ఎనభై ఐదు మందికి ఇంటి స్థలాలు పంపిణీ చేయడం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు రాష్ట్ర ప్రభుత్వం విలేకరుల సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తుందని అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుపేదకి కూడా సొంతింటి కళ సాకారం చేసి ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన అన్నారు గత ప్రభుత్వం నిరుపేదల్ని ఏ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నిరుపేదకి సొంతింటిని కట్టించే దిశగా అడుగులు వేస్తుందని చెప్పుకొచ్చారు వాళ్ళు మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు మరొకసారి మనం కనబరిచినందుకు వేరే ముఖ్య పురస్కారం ఉండదు అదేవిధంగా చాలా మాస్ట్ నంబర్ ఆఫ్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి రైస్ మిల్స్ ఉన్నాయి గవర్నమెంట్ ఆఫీసెస్ మీద కూడా డిస్పోజల్ సంబంధించి కావచ్చు పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు అవన్నీ కూడా చాలా హై ఉన్నాయి ఈ సందర్భంగా మన గవర్నమెంట్ ప్లస్ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా ప్రొయాక్టివ్గా ఉంది ప్రతి స్కీము చాలా నిష్పక్షంగా ఇంప్లిమెంట్ అవ్వాలి ఎవరైతే జన్యువన్ పూర్ పర్సన్ వాళ్ళందరికీ బెనిఫిట్స్ అందేలా పనిచేయడం జరుగుతుంది గత వన్ ఇయర్లో మనం చూస్తే ఆల్మోస్ట్ ట్వంటీ టు థర్టీ మేజర్ యాక్టివిటీస్ మన డివిజన్లో చేయడం జరిగింది మనకి నాగార్జునసాగర్ ప్రాజెక్ట్ డ్యామ్ కూడా మన ఏరియాలో పడుతుంది ప్లస్ వైటీపీఎస్ ప్లాంట్ కూడా మన ఏరియాలో పడుతుంది ఇట్లాంటివి రైస్ మిల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర అర్బన్ మంచి సెంటర్ ఉంది సో డెవలప్మెంట్ వైపు ఇంకా ఫాస్ట్కి వెళ్ళడానికి మనకి చాలా అవకాశాలు ఉన్నాయి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి స్కోప్ కూడా చాలా ఎక్కువ ఉంది రైతు పుట్టినరోజు వేడుకలను వినూత్నంగా నిర్వహించారు వారి స్నేహితులు జిల్లాలో యూరియా కొరత కారణంగా బర్త్డే రోజున ఒక యూరియా బస్టాండ్ కాన్కగా ఇచ్చిన సంఘటన జిల్లాలో జరిగింది ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వేములవాడ మండలం షాత్ర్రాజుపల్లిలో రైతు మారుకిషన్ కిషన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయన మిత్రులు యూరియా బస్తా బహుమతిగా ఇచ్చారు ప్రస్తుత పరిస్థితుల్లో యూరియా కొరత ఉన్నందున మనిషికి ఒక యూరియా బస్తా ఇస్తున్న తరుణంలో యూరియా బస్తా పుట్టినరోజు బహుమతిగా ఇచ్చారు ఒకప్పుడు యూరియా కోసం ఇంత కష్టం ఉండేది కాదని ప్రస్తుతం యూరియా కోసం పడిగాపులు కాస్తే ఒకరికి కేవలం ఒకే యూరియా బస్తా ఇస్తున్నారని యూరియా కొరతపై రైతులు వినూత్నంగా పుట్టినరోజున బహుమతిగా ఇవ్వటంతో కిషన్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు మీ మిత్రులందరూ మీ పుట్టినరోజు సందర్భంగా మీ యూరియా బహుకరించడం వల్ల మీకు ఎలాంటి అనుభూతి కలుగుతా శుభాకాంక్షలు విటండి దగ్గర దగ్గర ఉండరు మీ మిత్రులందరూ మీ పుట్టినరోజు సందర్భంగా మీ యూరియా బహుకరించడం వల్ల మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుంది పలు ప్రభుత్వ కార్యాలయాల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ జాతీయ జెండాను ఆవిష్కరించారు అధికారులు అలాగే పోలీస్ స్టేషన్లో ఏసీపీ రవీందర్ రెడ్డి స్వాతంత్ర్య దినోత్సవ జాతీయ జెండాను ఎగరవేశారు అనంతరం ఆర్డీఓ ఆఫీస్ ఆఫీస్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ జాతీయ జెండాను ఎగరవేసి ప్రజలకు అధికారులకు శుభాకాంక్షలు తెలిపారు ఆర్డీఓ ఉమారాణి మాట్లాడుతూ పట్టణ వ్యాప్తంగా గత వారం రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు పూర్తి స్థాయిలో చెరువులు నిండుకుండలా మారాయి కాగా ప్రజలు గమనించి చెరువుల వద్దకు చేపల వేటకు వెళ్లకూడదని శిథిల భవనాయి

ప్రపంచంలోనే అతి చిన్న పెన్సిల్ గ్రాఫైట్ పై భారత జాతీయ జెండా తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు